హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. ఇది సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ. చాలామంది నాన్ వెజ్ లవర్స్కి హెల్ప్ అయ్యే వీడియో అనమాట. అంటే చాలామందికి తెలిసే ఉండొచ్చు. నేను చేసిన విధంగా తెలియని వాళ్ళు ట్రై చేయండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను చూపించబోయేది leg pieces fry చేసుకోవడం. చాలామందికి తెలీదు, నాకు కూడా తెలీదు. తెలుసుకొని ఈసారి ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే మీకు వీడియోలో చూపించాలని చెప్పి వీడియో తీశాను. ఇది కూడా వీడియో తీసుకోవాలా అనుకోకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి లెగ్ పీసెస్ నేను నాలుగు తీసుకున్నాను. నాలుగు లెగ్ పీసెస్ తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసేసుకొని ఉప్పు, సాల్ట్, పసుపు రెండు వేసేసుకొని one spoon salt, one spoon half spoon దాకా పసుపు వేసుకొని చక్కగా ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని అన్నిటికీ పట్టేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఈ ఉప్పు పసుపు వేసుకొని కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే ఇంగ్రీడియంట్ ఏమీ వేయనవసరం లేదు. మసాలాసు నాకు తె నాకు తెలియకముందు నేను ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసేసుకొని అలా కలిపి ఫ్రై చేసుకునేదాన్ని. అలా ఫ్రై చేయడం వల్ల మాడిపోయి లోపల లైట్ కుక్ అవ్వకుండా ఉండేది. ఈసారి ఇలా ట్రై చేశాను, అసలు సూపర్ క్రిస్పీగా వచ్చింది ఫ్రై అయితే. ఈవెన్గా లోపల దాకా కుక్ అయ్యి బయట క్రిస్పీ లేయర్ తోటి చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది ఇలా చేయడం ఒక వీడియోలో చూశాను. మామూలు లెగ్ పీసెస్ అనే కాదు, చికెన్ పీసెస్ కూడా ఇలా చేసుకుంటే బాగా వస్తుందన్నమాట ఫ్రై. డ్రైగా మనం అన్నంలోకి సైడ్ నంచుకోవడానికి ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, అలా ట్రై చేయడం కోసము ఈ విధంగా ఫ్రై చేస్తే సూపర్ హిట్గా వస్తుంది. ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోండి ఫ్రై అవ్వడం కోసము. ఒక ఫైవ్ స్పూన్స్ దాకా వేసాను, పెద్ద స్పూన్ తోటే వేసేసుకొని ఇంకా రెండు వైపులా ఈవెన్గా కలర్, ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు చక్కగా ఫ్రై చేసేసుకుంటే ఈవెన్గా కుక్ అవుతుంది. అది కూడా మనం ఏ ఫ్లేమ్ అంటే లో టు మీడియంలో మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. మ్యాక్సిమం హైలో పెట్టుకోవచ్చు, ఫైవ్ మినిట్స్ హైలో, ఫైవ్ మినిట్స్ లోలో, ఫైవ్ మినిట్స్ మీడియం అలా పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇది మరీ హైలో ఒకేసారి పెట్టేసామంటే మాడిపోతుంది, లోలో పెట్టామంటే ఉడికినట్టు అవుతుంది కానీ ఫ్రై అయినట్టు అవ్వదన్నమాట. అందుకే త్రీ ఫ్లేమ్స్ యూజ్ చేసుకుంటూ దగ్గరే ఉండి చూసుకుంటూ చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది, చక్కగా మనం బయట తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా. ఇంకా మిగిలినవి కూడా అలానే ఇదిగోండి చక్కగా ఫ్రై అయినట్టు కనిపిస్తున్నాయి కదా. ఇలా ఫ్రై అయిన వాటిని మనకి మళ్ళీ పైన ఉప్పు కారం ఫ్లేవర్ టా కావాలి కాబట్టి ఈ ఈ ఆయిల్లోనే అవి ఫ్రై చేసుకున్న పక్కన పెట్టేసుకొని ఒక వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత హైలో ఎప్పుడు పెట్టాలో చెప్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకోండి, అప్పటికప్పుడు బాగుంటుంది. టేస్ట్, ఫ్లేవరు, టెక్స్చరు మూడు బాగుంటాయి. ఎప్పుడు చెప్పే విషయమే కదా. లో ఫ్లేమ్లో అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని దానిలో ఈ పచ్చిమిర్చి ఒక రెండు చీలికలు చేసి వేసుకోండి. కరివేపాకు రెండు రెమ్మలు. హై ఫ్లేమ్లో ఈ ఇవి లెగ్ పీసెస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఇందాక మనం వేసింది ఉప్పు పసుపు మాత్రమే, అది ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి, ఎందుకంటే సరిపోదు. ఇందాక వేసినవి ఇప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు సరిపోవు కాబట్టి మళ్ళీ సాల్ట్ ఒక వన్ స్పూన్ దాకా వేసుకొని దాంతోపాటు కారం ఒక వన్ స్పూన్ దాకా వేసుకోవాలి. మీ స్పైస్ని బట్టి వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, కాబట్టి చూసుకుంటూ చేసుకోండి మీ టేస్ట్ని బట్టి. నేనైతే మా ఇంట్లో వాళ్ళని బట్టి వన్ స్పూన్ దాకా వేసాను. వేసుకొని హై ఫ్లేమ్లోనే చక్కగా లైట్గా పై layer fry fry texture fry texture వచ్చేదాకా ఫ్రై చేసేసుకోండి. చూపిస్తున్నాను కదా, నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ యాజ్ టీజ్గా అలానే చేసుకోండి, అద్దిరిపోతుంది. ఇంకా మరీ మాడిపోయేంత కలరు వచ్చేంత వరకు ఫ్రై చేయకండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే జీడిపప్పులు ఒక పది దాకా వేసుకున్నాను, ఉన్నాయి కాబట్టి మీ దగ్గర ఉంటే వేసుకోండి. అంటే ఇలాంటి ఫ్రైలో జీడిపప్పుల టేస్ట్ చాలా బాగుంటుంది కదా, అందుకే వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. పప్పులోకి సైడ్ డిష్ చేసుకోండి, దేనిలో అయినా సైడ్ డిష్ కానీ బిర్యానీ తినేటప్పుడు కూడా మనం పక్కన పెట్టుకొని తింటూ ఉంటాం కదా, అలా కూడా తినచ్చు. ఎలా తిన్నా అదిరిపోతుంది. నా leg piece fry అయితే సూపర్ హిట్గా వచ్చింది. మీకు నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే మాత్రం సపోర్ట్ చేయాలి. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.